విమాన కార్యకలాపాల అంతరాయాలపై విచారణ జరుపుతున్న DGCA ప్యానెల్ ముందు ఇండిగో CEO పీటర్ ఎల్బర్స్ వరుసగా రెండో రోజు హాజరయ్యారు. డీజీసీఏకు చెందిన ఉన్నత స్థాయి విచారణ ప్యానెల్ ఎల్బర్స్తో పాటు విమానయాన సంస్థ చీఫ్ ఆపరేటింగ్ ఆఫీసర్ ఇసిడ్రోను వేర్వేరుగా కొన్ని గంటల పాటు ప్రశ్నించింది. ఎల్బర్స్పై ప్యానెల్ సుమారు 7 గంటల పాటు ప్రశ్నల వర్షం కురిపించినట్లు సమాచారం. ఇసిడ్రోను సుమారు 5 గంటలు విచారించినట్లు తెలుస్తోంది. మరోవైపు నెమ్మదిగా స్థిరీకరిస్తున్న ఇండిగో విమానయాన సంస్థను పర్యవేక్షించడంలో లోపాలున్నాయని నలుగురు విమాన కార్యకలాపాల ఇన్స్పెక్టర్లను DGCA తొలగించింది. నిర్వహణ లోపాల కారణంగా విమాన సర్వీసులు రద్దయి విమానాశ్రయాల్లో ఇబ్బంది పడ్డ ప్రయాణికులకు ఇండిగో సంస్థ వోచర్ల రూపంలో ఇంతకు ముందు పరిహారం ప్రకటించింది. ఈ నెల 3 నుంచి 5 మధ్యలో ఇబ్బంది పడ్డ వారికి 10,000 చొప్పున ప్రయాణ వోచర్లను ఇవ్వనుంది. ఇందుకు అయ్యే ఖర్చు 500 కోట్లకు పైగానే ఉంటుందని ఇండిగో తెలిపింది. ఇదే సమయంలో ఇండిగోకు జీఎస్టీకి సంబంధించి దాదాపు 59 కోట్ల రూపాయల జరిమానా పడింది. 2020-21 ఆర్థిక సంవత్సరానికి గాను ఢిల్లీ సౌత్ కమిషనరేట్లోని CGST additional commissioner 58.74 కోట్ల రూపాయల జరిమానా విధించినట్లు బీఎస్ఈ రెగ్యులేటరీ ఫైలింగ్లో ఇండిగో పేర్కొంది. దీనిపై అప్పీలుకు వెళ్తామని తెలిపింది.